నిజాం ఆంధ్ర మహాసభ సమావేశాలు ఐదవ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో షాద్నగర్లో జరిగింది. అధ్యక్షుడు కెవి రంగారెడ్డి. మహిళా సభ అధ్యక్షురాలు అనంత లక్ష్మీదేవి. ఆరవ సమావేశం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నిజామాబాద్లో జరిగింది. అధ్యక్షుడు మందుముల నర్సింగరావు, మహిళా సభ అధ్యక్షురాలు నందగిరి ఇందిరాదేవి. ఏడవ సమావేశం పంతొమ్మిది వందల నలభైలో మల్కాపురంలో జరిగింది. అధ్యక్షుడు మందుముల రామచంద్రారావు, మహిళా సభ అధ్యక్షురాలు యోగ్య శీలాదేవి. ఎనిమిదవ సమావేశం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో చిలుకూరులో జరిగింది. అధ్యక్షుడు రావి నారాయణరెడ్డి. మహిళా సభ అధ్యక్షురాలు రంగమ్మ ఓబులారెడ్డి. తొమ్మిదవ సమావేశం పంతొమ్మిది వందల నలభై రెండులో ధర్మవరంలో జరిగింది. అధ్యక్షుడు మాదిరాజు రామకోటేశ్వరరావు, మహిళా సభ అధ్యక్షురాలు రంగమ్మ ఓబులారెడ్డి. క్విట్ ఇండియా తీర్మానం బలపరిచారు.